హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
Brinda Vlogsకి స్వాగతం అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే చికెన్ మ్యాగీ. చికెన్ మ్యాగీ ఎలా చేయడం అనేది నేను మీకు చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. మనకు కావాల్సిన ఐటమ్స్ అండి, మ్యాగీ వచ్చేసి చికెన్, సాల్ట్, ఉప్పు, పసుపు, కారం, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ పేస్ట్, నిమ్మకాయ, కళ్యామాకు, క్యారెట్, పచ్చిమిర్చి. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్. మనం ఫస్ట్ మ్యాగీని ఒక హాఫ్ మందం ఉడికించుకుందాము. ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఇందులో వచ్చేసి లైట్గా ఆయిల్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నా. నేను వచ్చేసి 2 పీసెస్ తీసుకుంటున్నాను మ్యాగీ. ఇందులో వేస్తున్నాను. మనకు ఒక హాఫ్ మందం ఉడికి సరిపోతుంది. ఇప్పుడు మనము చికెన్ కలుపుకుందామండి. కారం లైట్, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుకుందాం మనము. కలుపుకొని ఇప్పుడు దీనికి లెమన్, నిమ్మకాయ పట్టించి పెట్టుకుందాము.
ఇలా కలుపుకున్నాం కదా మంచిగా. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సగం సగం ఉడికిందండి. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక జాలీలోకి తీసుకుందాం మనం దీన్ని, వాటర్ లేకుండా. ఇలా ఇలా ఒక జాలీలోనికి మొత్తం తీసి పెట్టుకుందాం పక్కన. ఇప్పుడు మనం ఇంకొక పాత్ర పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నా. కళ్యామాకు వేసుకున్నా. మిర్చి వేస్తున్నా. ఉల్లిగడ్డలు వేసాను. ఇప్పుడు వచ్చేసి క్యారెట్ వేస్తున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకోసేపు క్యాప్ పెట్టేసుకుందాం మంచిగా. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుందామండి లైట్గా. మనము ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, ఇప్పుడు దీన్ని మనం ఇందులో వేసేద్దాం ఫోన్లో. ఇప్పుడు కొంచెం దీన్ని క్యాప్ పెట్టేసుకుందాం, అది ఉడుకుతుంది మంచిగా. చికెన్ మంచిగా గోలిందండి. ఇప్పుడు వచ్చేసి మనము మ్యాగీ నూడిల్స్ అనేది ఇందులో వేసుకుందాము. ఇలా మంచిగా కలుపుకోవాలండి, మంచిగా కలిసిందాక. చూసారు కదా, మనం మ్యాగీ చికెన్ మ్యాగీ ఎంత చక్కగా ఉంది, ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో మసాలా వేసుకుందాము. అది కూడా మ్యాగీ మసాలానే వేసుకుందాము, ఎక్స్ట్రా వేరే ఏం అవసరం లేదు. వాసన మాత్రం అచ్చం బిర్యానీ వాసన వస్తుంది, సూపర్ వస్తుంది.
వాసన వస్తుంది, సూపర్ వచ్చింది.
ఇప్పుడే ఆమని తినేయాలని ఉన్నది దీన్ని. సరే అండి, ఇంకా మ్యాగీ చికెన్ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని తిందాం, ఓకేనా?
బాగుంది ఫ్రెండ్స్, సూపర్.
ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్.
సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా కావాలంటే చేసుకొని తినండి. చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా ఉందని.
మా అయితే
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట
అలాగే గంట కూడా కొట్టండి.
గంట ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.